గుణ అభ్యాసే అన్నాడు. అంటే ఏమవుతుంది? ప్రసిద్ధమైనటువంటి అక్కడ ప్రసిద్ధంగా తన దగ్గరే ఉందో, తను ఏం గ్రహించగలడో అటువంటి దాన్ని రూపొందించుకొని దాన్ని ప్రవర్తనగా క్రియగా తీసుకుని అప్పుడు అభ్యాసం చేయాలి. ఇది నామరూప క్రియా గుణములు. ఇప్పుడు దీని మనం ఏం చేసాము? గుణ శబ్దాన్ని చేసుకుంటే ఒక సతగుణం, రజోగుణం, తమోగుణం వచ్చింది. అబ్బా, ఎట్లా చెప్పాలి నీకు? మూర్ఖ చిత్త విస్ఫురణ వడంపలేక తలపోయిసు ఇప్పుడు ఉన్నవాడు ఒగిన్నట్ట. బ్రహ్మగారు ఏం చేశారటంటే శరనిధి దాట నావయును, నది దాటానికి నావ చేశాడు. సంతమసంబడయింప దీపమును, చీకటి పోవటానికి దీపాన్ని చేశారట. ఇంతేనా? వరకరి శిక్షకు అంకుశము అంటే మదపుటేనుని వశంలో తీసుకోవడానికి అంకుశం. వాయువు కూర్పక తాళవృంతమును, గాలి విసరానికి తాటాక విసినకర చేశాడట తాళవృంతమును. వెరవున శేష బ్రహ్మ 10,000 విధంబుల, తేనా 10,000? అదొక చిప్పి తీరది. అట్లా ఎన్ని కావాలి అన్నీ చేశాడట. కానీ మూర్ఖచిత్త విస్ఫురణ మడంపలేక తలపోయిసు ఉన్నవాడు ఇప్పుడున్నవాడు ఇంకా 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 ఆలోచిస్తూనే ఉన్నట్టు. బ్రహ్మగారికి తోచలేదు. ఎవరా బ్రహ్మగారు? నువ్వే, అన్నీ నువ్వే, నువ్వే అల్లి. ఇంకా చేస్తున్నాడు, ఇంకేం చేస్తావురా? ఏం అర్థం ఉంది అక్కడ? బయట ఎందుకు పోయినావు, అక్కడ ఏం చేస్తున్నావు అర్థం కావటంలే. ఈ నామరూప క్రియా గుణములు అన్నటువంటిది చెప్పి బైక్ ఇంకేమంటాడు? అవన్నీ నామరూప క్రియా గుణములు, ఇది నేను కాదంటాడు. మళ్ళా బయట నామరూప క్రియాగుణం బయట ఎక్కడున్నాయి? బయట ఉన్నది నువ్వు కావు సరే, అది కాదని చెప్పేటటువంటి ప్రసిద్ధి నీకే ఉంది. దాన్ని నువ్వు రూపొందించుకోగలవు. అవునన్నది ఎట్లా రూపొందించుకుంటే తనకు రూపం చేసుకోవటం. ఎట్లాగైతే మట్టి తీసుకుని ఒక విగ్రహాన్ని భౌతికంగా ఎట్లా చేస్తారో, తల్లి గర్భంలో కణములతో సహా కల్పించుకొని తన ఒక రూపం చేసుకున్నాడు ఎట్లాగో, అట్లాగే ఒక భావము, ఒక గ్రహింపుకి యోగ్యమైనటువంటి ఒక జ్ఞానము తీసుకున్నాడంటే తనకు అది గ్రహింపు యోగ్యమైనటువంటి ఒక రూపాన్ని చేసుకుంటాడు. అర్థమవుతుందా? భౌతిక రూపం ఎట్లాగో అభౌతిక రూపం కూడా అట్లే.